విను, నా మాటలు నీ చెవులకు కాదు, నీ గుండె లోతుల్లోకి దిగాలి. ప్రస్తుతం సమయం రాత్రి 2 గంటలు. ప్రపంచం మొత్తం ప్రశాంతంగా నిద్రపోతోంది. కాని నువ్వు నీ గదిలో ఫ్యాన్ తిరుగుతున్న శబ్దం తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. కాని నీ తల లోపల మాత్రం ఒక మహా సంగ్రామం జరుగుతోంది. నీ కళ్ళు అలసిపోయాయి. నీ మెదడు మొద్దుబారిపోయింది. నీ మనసు ఇక చాలు, పడుకో అని అరుస్తుంది. కాని నీ లోపల ఎక్కడో ఒక చిన్న ఆశ, ఇంకొక్క పేజీ చదువు, ఇంకొక్క ప్రాబ్లం సాల్వ్ చెయ్యి అని బతిమాలుతోంది. నీ ఫోన్ పక్కనే ఉంది. ఒక్క క్లిక్ చేస్తే రంగుల ప్రపంచం కనిపిస్తుంది. నీ ఫ్రెండ్స్ పార్టీలు, వాళ్ల నవ్వులు, వాళ్ల సక్సెస్ స్టోరీలు అన్నీ నిన్ను వెక్కిరిస్తున్నట్లు ఉన్నాయి కదూ? నేను వెనకబడిపోయానా? నా వల్ల కాదా? నా తల్లిదండ్రుల నమ్మకాన్ని నేను వమ్ము చేస్తున్నానా? ఈ ప్రశ్నలు ప్రతిరోజూ నిన్ను ఒక యమపాశంలా చుట్టుముడుతున్నాయి. నువ్వు బయటకు నవ్వుతున్నావు, కాని లోపల ఏడుస్తున్నావు. ఇది నీకు మాత్రమే తెలిసిన ఒక నిశ్శబ్ద నరకం. ఈరోజు నేను నిన్ను ఓదార్చడానికి రాలేదు. నీ ముఖం మీద నీళ్లు చల్లి లేరా యుద్ధానికి అని చెప్పడానికి వచ్చాను. నువ్వు అనుభవిస్తున్న ఈ బాధ, ఈ ఒంటరితనం, ఇవి శిక్షలు కాదు. ఇవి నీ విజయానికి కావాల్సిన ముడిసరుకులు. చాప్టర్ 1, ది డైమండ్ ప్రోటోకాల్. ఒంటరితనం మరియు ఒత్తిడి. నువ్వు ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నావా? నీమీద భరించలేనంత ప్రెషర్ ఉందని కుంగిపోతున్నావా? అయితే విను, ఈ ప్రపంచంలో అత్యంత విలువైన వస్తువు వజ్రం, డైమండ్ ఎలా తయారవుతుందో తెలుసా? ఒక మామూలు బొగ్గుముక్క భూమిలోపల కొన్ని వందల కిలోమీటర్ల లోతులో, కటిక చీకటిలో, ఊహించలేనంత వేడిని మరియు భరించలేనంత ఒత్తిడిని తట్టుకుని నిలబడినప్పుడు మాత్రమే అది వజ్రంగా మారుతుంది. ఆ ప్రెషర్ని తట్టుకోలేక పగిలిపోతే అది కేవలం దుమ్ముగా మిగిలిపోతుంది. నువ్విప్పుడు ఎక్కడ ఉన్నావు? ఆ కటిక చీకటిలో ఉన్నావు. ఎగ్జామ్స్ ప్రెషర్, పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ అనే వేడి నిన్ను కరిగించేస్తోంది. నువ్విప్పుడు ఆ బొగ్గుముక్క దశలో ఉన్నావు. నీ ముందు రెండే దారులున్నాయి. ఒకటి, ఈ ప్రెషర్కి భయపడి పగిలిపోయి దుమ్ముగా మిగిలిపోవడం. రెండు, ఈ నరకాన్ని భరించి నీ అణువణువును మార్చుకుని ఒక వజ్రంలా బయటకు రావడం. నీ ఒంటరితనం అంటే నువ్వు భూమి లోపల ఉన్నావని అర్థం. అక్కడ ఎవరూ తోడురారు. ఆ ప్రెషర్ని నువ్వు ఒక్కడివే భరించాలి. ఎందుకంటే రేపు ప్రకాశించేది నువ్వు మాత్రమే. కాబట్టి ఆ ఒత్తిడిని ప్రేమించు. అది నిన్ను చంపడానికి రాలేదు, నిన్ను వజ్రంలా మార్చడానికి వచ్చింది.
Chapter 2: The Submarine Dive, the Middle Void. ఇది చాలా ముఖ్యమైన దశ. చాలామంది స్టూడెంట్స్ ఇక్కడే ఓడిపోతారు. నువ్వు ప్రిపరేషన్ మొదలుపెట్టావు, చాలా దూరం వచ్చావు, కాని గమ్యం ఇంకా కనిపించడం లేదు. వెనక్కి వెళ్ళలేదు, ముందుకు వెళ్లడానికి శక్తి చాలడం లేదు. దీన్నే the middle void అంటారు. ఇది ఎలా ఉంటుందంటే, ఒక సబ్మెరీన్, జలాంతర్గామి, సముద్రం లోపల చాలా లోతుకు వెళ్ళినప్పుడు దానికి పై ప్రపంచంతో సంబంధాలు కట్టయిపోతాయి. రేడియో సిగ్నల్స్ అందవు. చుట్టూ నీటి ఒత్తిడి, కటిక చీకటి, భయంకరమైన నిశ్శబ్దం. లోపల ఉన్నవారికి తాము ఎటు వెళుతున్నామో కూడా తెలియదు. కేవలం తమ కంపాస్ని నమ్మి ప్రయాణించాలి. నువ్విప్పుడు ఆ దశలో ఉన్నావు. నీ ఫ్రెండ్స్కి నువ్వు దూరమయ్యావు. బంధువులు నిన్ను మరిచిపోయారు. ఎవరూ నిన్ను గుర్తించడం లేదు. నీకు భయంగా ఉంది. కాని గుర్తుపెట్టుకో, సబ్మెరీన్ లోతుకు వెళ్లేది దాక్కోవడానికి కాదు, శత్రువును అటాక్ చేయడానికి. ఈ నిశ్శబ్దంలోనే నీ అసలైన బలం బయటపడుతుంది. ఈ దశలో నీకు ఎవరి మోటివేషన్ అందదు. నీ లక్ష్యం అనే కంపాస్ని మాత్రమే నువ్వు నమ్మాలి. ఊపిరి బిగబట్టి ముందుకు వెళ్ళు. ఉపరితలం పైకి వచ్చినప్పుడు నీ విజయం ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. Chapter 3: The Stone Cutter's Secret. నిరాశ మరియు కనిపించని ప్రగతి. నేను ఇంత చదువుతున్నా మార్కులు రావడం లేదు. నాకు ఏమీ గుర్తుండటం లేదు. నేను వేస్ట్. ఈ మాటలు నువ్వు రోజూ అనుకుంటున్నావు కదూ? నీకు డిప్రెషన్ వస్తోంది. ది స్టోన్ కటర్. ఒక శిల్పి ఒక పెద్ద బండరాయిని పగలగొట్టడానికి సుత్తితో కొడుతున్నాడు. మొదటి దెబ్బ కొట్టాడు, ఏమీ కాలేదు. 10వ దెబ్బ, ఏమీ కాలేదు. 50వ దెబ్బ, రాయిమీద చిన్న గీత కూడా పడలేదు. చూసేవాడికి అతను చేసేది వృధా ప్రయాసలా అనిపిస్తుంది. కాని అతను ఆపలేదు. 100 దెబ్బలు కొట్టాడు. 101వ దెబ్బ కొట్టగానే ఆ పెద్ద బండరాయి రెండు ముక్కలయ్యింది. ఆ రాయిని పగలగొట్టింది ఆ చివరి 101వ దెబ్బ మాత్రమేనా? కాదు. అంతకుముందు పడ్డ ఆ 100 దెబ్బలు బయటకు కనిపించకపోయినా రాయి లోపల దాని నిర్మాణాన్ని బలహీనపరిచాయి. నీ చదువు కూడా అంతే. ఈరోజు నువ్వు చదివిన కాన్సెప్ట్ నీకు అర్థం కాకపోవచ్చు. రేపు రాసే ఎగ్జామ్లో మార్కులు రాకపోవచ్చు. అంటే నువ్వు ఫెయిలైనట్లు కాదు. నువ్వు ఆ రాయిని కొడుతూనే ఉన్నావు. నీ ప్రతి గంట శ్రమ ఆ రాయిని బలహీనపరుస్తోంది. కనిపించని ప్రగతిని నమ్ము. ఓపిక లేనివాడు ఈ యుద్ధానికి పనికిరాడు. నిరాశ అంటే ఆగిపోవడం కాదు, బ్రేక్ తీసుకుని మళ్లీ బలంగా కొట్టడం.
చాప్టర్ 4: అంతర్గత శత్రువు. ఇప్పుడు అసలు నిజం మాట్లాడుకుందాం. నీకు బయట శత్రువులు ఎవరూ లేరు. ఎగ్జామ్ పేపర్ సెట్ చేసేవాడు నీ శత్రువు కాదు. నీ పక్కన ర్యాంక్ కొట్టేవాడు నీ శత్రువు కాదు. నీ అసలైన శత్రువు నీ లోపలే ఉన్నాడు. వాడి పేరే కంఫర్ట్ జాంబీ. వాడు ప్రతిరోజూ ఉదయం నీతో చెప్తాడు, ఇంకా టైముందిలే, కాసేపు పడుకో. నువ్వు చదవడానికి కూర్చున్నప్పుడు వాడు చెప్తాడు, చాలా స్ట్రెస్గా ఉంది, కాసేపు రీల్స్ చూడు. వాడు నిన్ను సేఫ్ జోన్లో ఉంచడానికి ప్రయత్నిస్తున్నాడు. వాడి మాట వింటే నువ్వు నాశనమైపోతావు. ఇది నీతో నువ్వు చేస్తున్న యుద్ధం, సివిల్ వార్. నీలో ఉన్న ఆ బద్ధకస్తుణ్ణి, ఆ సాకులు చెప్పేవాడిని నువ్వే చంపాలి. వాడు బతికుంటే నువ్వు చస్తావు, నీ డ్రీమ్స్ చస్తాయి. వాడి మీద జాలి చూపించకు. అలారం మోగినప్పుడు ఆలోచించకు, దూకు. నీ మనసు మాట వినడం ఆపేసి నీ లక్ష్యం మాట విను. Be ruthless with yourself. Chapter 5: Attack mode. నీ కర్తవ్యం. ఇక ఆలోచించింది చాలు, యాక్షన్లోకి దిగు. నీ స్టడీ టేబుల్ నీ యుద్ధభూమి, నీ పెన్ను నీ ఖడ్గం. నీకు నిద్ర వస్తోందా? కళ్ళు మండుతున్నాయా? నడుము నొప్పి పుడుతోందా? భరించు. That is the price of success. గొర్రెలు మాత్రమే కంఫర్ట్ కోరుకుంటాయి. సింహం ఆకలితో ఉన్నప్పుడే వేటాడటానికి బయలుదేరుతుంది. నీకు గెలవాలనే ఆకలి ఉందా? ప్రపంచం నిన్ను నువ్వు చెయ్యలేవు అన్నప్పుడు వాళ్ల ముఖం మీద నీ రిజల్ట్తో కొట్టు. వాళ్ల హేళన నీకు ఇంధనం కావాలి. వాళ్ళు నవ్విన నవ్వు నీకు నిద్రలేకుండా చెయ్యాలి. ఇది do or die situation కాదు, do before you die situation. సాధించి తీరాల్సిందే. Final reality. చివరిగా ఒక్క మాట. ఇది చాలా చేదుగా ఉంటుంది. ఈరోజు నువ్వు ఈ కష్టాన్ని భరించకపోతే రేపు జీవితాంతం పశ్చాత్తాపం అనే నరకాన్ని భరించాలి. కొన్నేళ్ల తరువాత నీ క్లాస్మేట్ ఒకడు పెద్ద సక్సెస్ అయి లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నప్పుడు, నువ్వొక చిన్న ఉద్యోగంలో చాలీచాలని జీతంతో బ్రతుకుతున్నప్పుడు, నీ అద్దంలో నీ ముఖం నువ్వు చూసుకోగలవా? నీ భవిష్యత్తులో ఉన్న నీ పిల్లలు మా నాన్న ఒక లూజర్ అనుకోవాలా, లేక మా నాన్న ఒక హీరో అనుకోవాలా? అది ఈ రాత్రి నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంది.
ఈ ప్రపంచం గెలిచినవాడి కాళ్ల దగ్గర కూర్చుంటుంది. ఓడినవాడిని కనీసం మనిషిగా కూడా చూడదు. నీకు జాలి కావాలా లేక గౌరవం కావాలా? జాలి కావాలంటే వెళ్ళి పడుకో. గౌరవం కావాలంటే ఇప్పుడే లేచి నీ యుద్ధం మొదలుపెట్టు. నీ విజయం ఒక గర్జనలా ఉండాలి, ఆకాశమదిరేలా. లే, వేట మొదలుపెట్టు.